నంబర్లో ఫస్ట్ ఏం చేస్తుండు? ఏం చేస్తుండు? జంక్ ఫుడ్ తింటుండు. మళ్ళీ ఇంకేం చేస్తున్నాడు? టీవీ చూస్తుండు. మళ్ళీ ఇంకేం చేస్తుండు? ఇక్కడ దొంగతనం చేస్తుండు. మళ్ళీ ఇంకేం చేస్తుండు? ఇక్కడ ఇది సెల్ ఫోన్ చూస్తుండు. అంటే ఎప్పుడు సెల్ ఫోన్ చూస్తుండు. మరి సెల్ ఫోన్ చూడడం కరెక్టా? అంటే మనం అవసరాన్ని బట్టి మనం సెల్ ఫోన్ యూజ్ చేయాలి. కానీ ఎప్పుడు మనం గేమ్స్కు మళ్ళా అనవసరం దాన్ని చూడడం కరెక్టా? కాదు కదా. మరి అలా ఉంటే మనం వెళ్తామా పరలోక రాజ్యానికి? మనం మంచి వారం మనకు కనిపిస్తామా దేవునికి? దేవునికి ఇష్టమైన వారికి మనం అనిపిస్తామా? కాదు కదా. మరి ఇక్కడ దొంగతనం అంటే మన డాడీ వాళ్ళు కానీ మన మమ్మీ వాళ్ళు కానీ ఎప్పుడైనా ఎక్కడైనా డబ్బులు వేసి పెట్టినప్పుడు మనకు ఒకవేళ అవసరం ఉందనుకో, మనం ఏం చేస్తాం? తీసుకుంటాం కదా. మరి తీసుకోవాలన్నా? తీసుకోవద్దు కదా. మళ్ళీ ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు. ఇప్పుడు మనం ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో, మనకి ఏదైనా పెన్నులు కానీ పెన్ను కానీ ఏదైనా డబ్బులు కానీ అవసరం ఉంటుంది కదా. అప్పుడు అవసరం ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళకి అడగకుండా తీసుకున్నప్పుడు ఏమవుతుంది? దొంగతనం కదా. మనం అట్లా చెయ్యొద్దు కదా. మరి అంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మనం అడిగి తీసుకోవాలి, కానీ అడగకుండా తీసుకోవడం ఏంటది? దొంగతనం కదా. కాబట్టి అది తప్పు, కాబట్టి అది మనం చెయ్యొద్దు కదా. ఇప్పుడు టీవీ అంటే ఎప్పుడు మనం టీవీ చూస్తాం కదా. చాలా టీవీ చూడడం అంటే ఇప్పుడు మనకు దేవుడు ఏమిటికి ఇచ్చిండు మనకు సమయాన్ని? ఆయన కోసం వాడుకోమని ఇచ్చిండు కదా. మరి మీరు అందరు ప్రార్థన చేస్తున్నారు డైలీ? మీరు అందరు వాక్యం చదువుతురా? ఈరోజు మీరు అందరు వాక్యం చదివిన వాళ్ళు కానీ ప్రార్థన చేసిన వాళ్ళందరి చేతులు లేపండి. చూడండి, చాలా మంది చేయలేరు. మరి ఇప్పుడు మనము మన పనులకు ఉపయోగించుకోవాలి. మనకు దేవుడిచ్చిన మన ఇప్పుడు స్కూల్స్ కానీ మన ప్రతిదానికి సమయాన్ని కేటాయించాలి. కానీ దేవుడిచ్చిన సమయాన్ని మనం దేవునికి ఉపయోగించాలా వద్దా? కదా. మన దేవునికి కూడా మనం ఉపయోగించాలా? ఇక్కడ ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది ఇప్పుడు టీవీకి కాదు ప్రాధాన్యత, ఈ దొంగతనం చేయడం కాదు, ఫోన్కి ఎక్కువ మనం ఎడిక్ట్ కావడం తప్పు కదా. ఇప్పుడు బయట ఫుడ్, జంక్ ఫుడ్ అంటే మనం అంతా ఇప్పుడు ఇక్కడిది కాకుండా ఇంట్లో చేసింది కాకుండా కానీ మనం ఎక్కువ ఏంది బయట ఫుడ్ని ఎక్కువ కోరుకుంటాం కదా. కానీ ఇంట్లో చేసింది ఎంత శ్రేష్టమైంది, బయట నీకు ఏ విధంగా చేస్తారో నీకు తెలుసా? తెలియదు కదా. కాబట్టి ఇది రైట్ వేనా రాంగ్ వేనా? ఇప్పుడు రాంగ్ వే కదా. ఇప్పుడు ఈరోజు మనం ఏం నేర్చుకున్నామంటే దీన్ని బట్టి మనము రాంగ్ వేలో ఉంటే మనము రైట్ వేను చూజ్ చేసుకోవాలని మనకు దేవుడు సెలవిస్తుంది ఈ మాటను బట్టి. సరే, ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాము? ఇదంతా రాంగ్ వే ఉంది. టీవీ చూడడం కానీ, దొంగతనం చేయడం కానీ, ఫోన్ ఎక్కువ యూజ్ చేయడం కానీ అది రాంగ్ వేలో ఉంది అని దేవుడు మనకు వాక్యం ద్వారా సెలవిస్తుండు. కాబట్టి మనము రైట్ వే చూజ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇంకొక నంబర్ చెప్పండి.
2.
2. 2 ఏం కనిపిస్తుంది?
Respect elders and parents.
డ్రెస్ పట్టుకో మంచిగా. ఏం కనిపిస్తుంది? మరి మనం ఏం చేయాలి? మన ఫాదర్ కి ఏం చేయాలి? మదర్ కి ఏం చేయాలి? రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఏమంటుండు? మనము తల్లిదండ్రులకు ఏం కాదు, ఎట్లా ఉండాలంట? లోబడి ఉండాలంట. వాళ్ళని ఏం చేయాలి? సన్మానించాలంట కదా మన వాక్యానుసారంగా అయితే. కాబట్టి మనం అలా ఉంటున్నామా? లోబడుతున్నామా? మన డాడీ వాళ్ళు చెప్పినప్పుడు మనం వింటున్నామా? కాకపోతే మనం ఏం చేయాలంట? మనము వినాలంట తల్లిదండ్రులు చెప్పిన మాట. ఇంకా మన పరిశుద్ధ గ్రంథంలో ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారంట, ఓకేనా? ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు మొదటి ఆయనకి ఏం చెప్పిండంటే, మొదటిగా ఆయనకు నువ్వు వెళ్ళి పొలంలో పని చేయమన్నాడంట. అయితే ఆయన ఏం చేసిండు? నేను పోను అని చెప్పాడు. అందరికి అర్థమవుతుంది నా మాటలు? అయితే ఆయన పోనని చెప్పాడు. పోనని చెప్పినా కానీ ఆయన ఏం చేసిండు? మళ్ళీ తర్వాత ఆయన మనసు మార్చుకొని మళ్ళా వెళ్ళాడు మొదటి ఆయన, సరేనా? మళ్ళీ ఇంకో రెండో ఆయన దగ్గరికి వెళ్ళి, నువ్వు నాయన నువ్వు పొలంలో వెళ్ళు, పని చెయ్యు అని చెప్పాడు. ఆయన ఏం చేసిండు? నేను పోతానన్నాడు, కానీ ఏం చేసిండు? పోలేడు. వీరిద్దరిలో ఎవరు తల్లిదండ్రులకు విన్నవాళ్ళు? ఫస్ట్ ఆయన కదా. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి? ఒకవేళ మనకు ఏదన్నా వెళ్ళాలనిపించకున్నా కానీ ఆయన ఏం చేసిండు? మనసు మార్చుకొని తండ్రికి ఏమైండు? లోబడ్డాడు కదా. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి? లోబడే వారిగా ఇక్కడ మనము రెండో దాంట్లో నేర్చుకుంటున్నాం కదా. కాబట్టి మనం ఎలా ఉండాలి? లోబడి ఉండాలి. దేవునికి కూడా విధేయత కలిగి ఉండవాలని మనం రెండో దాంట్లో నేర్చుకుంటున్నాం, ఓకేనా? తర్వాత నెక్స్ట్ చూద్దాం.
3.
3 3 3లో ఏం చేస్తారు? ఫైట్ చేస్తారు కదా. మరి ఫైట్ చేయడం కరెక్టేనా? కాదు కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ఫైట్ చేయకూడదు. మనం ఇప్పుడు మనకు ఫ్రెండ్స్ లో కూడా మనం అప్పుడప్పుడు మన ఫ్రెండ్లు ఇద్దరు ఉన్నారు అనుకో, ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? వాని మాటలు వీని చెప్తాము, వీళ్ళ మాటలు వాళ్ళకి చెప్తాము కదా. వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్పినప్పుడు ఏమవుతుంది? అక్కడ గొడవ, ఫైట్ జరుగుతుంది కదా. వాడు ఎట్లా అన్నాడు అని మనము ఫైట్ చేస్తాం కదా. కాబట్టి అట్లా ఫైట్ చేయాలని దేవుని వాక్యంలో సెలవిచ్చిందా? దేవుడు ఇయ్యలేడు కదా. శత్రువు ఏం చేయమన్నాడు? ప్రేమించమన్నాడు. వాళ్ళ కోసం ఏం చేయమన్నాడు? ప్రార్థించమన్నాడు కదా. మరి మనం అలా చేస్తున్నామా? చెప్పండి త్వరగా. చేస్తున్నామా? చేయట్లేము కదా. కాబట్టి మనం ఎలా చేయాలి? ప్రేమించే వారిగా ఉండాలి. వాళ్ళ కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేసే వాళ్ళుగా ఉండాలి. వేరే వాళ్ళు చెప్పిన ఒకవేళ మనం ఆ వేలో ఉండకూడదు. అంటే మనం తెలుసుకోవాలి అది కరెక్ట్ కాదని మనకు దేవుని వాక్యం ద్వారా సెలవిస్తుంది, ఓకేనా? సరే, నెక్స్ట్ చూద్దాం. 4.
వాటర్ పొల్యూషన్ అంటాం. అంటే వాటర్ వేస్ట్ చేస్తుండ్రు. మళ్ళీ ఇంకా ఎటు పడితే అటు ఏం చేస్తున్నారంటే పేపర్స్ కానీ అన్ని పడేస్తున్నారంట. కానీ అట్లా పడేయాలన్నా? పడేయదు కదా. సరే, నెక్స్ట్ చూద్దాం. 5. 5 ఇక్కడ ఏముంది కనిపిస్తుందా అందరికి?
Do not waste time.
Do not waste time అంటారు. అంటే టైంని మనం ఏం చేయాలి? వేస్ట్ చేయొద్దు కదా. మనం ఇన్ని రోజుల వరకు టైం వేస్ట్ చేసినామా లేదా? టైం వేస్ట్ చేసినామా? మనం టైం ఉపయోగించుకున్నామా?
Time waste చేసి
ఇప్పుడు మనం ఏం చేయాలి? సమయం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలని మనము మన పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినామా? తెలుసా? తెలుసు కదా అందరికీ. మరి ఆ దేవుడిచ్చిన మాట ప్రకారం మనం జీవిస్తున్నామా? జీవించట్లేము కదా. దేవుడిచ్చిన చెప్పిన ప్రకారం మనం జీవిస్తలేము కదా. కాబట్టి మనం ఎలా ఉండాలి ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే? సమయాన్ని ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. సరే, ఇక్కడ నేను మూడు, ఇప్పుడు ఇక్కడ ఎన్ని మనము 5 చూసినాం కదా. 5లో ఫస్ట్ 5లో ఏముంది ఇక్కడ? తల్లిదండ్రులకు మనం ఎలా ఉండాలి? రెస్పెక్టెడ్ గా, అంటే రెస్పెక్ట్ ఇచ్చి వారిగా ఉండాలి. ఇక్కడ ఏంటంటే మనము దొంగతనం చేయొద్దు, మన టీవీ చూడొద్దు, ఇంకా మళ్ళీ ఇదేంటి జంక్ ఫుడ్ కానీ మొబైల్ ఎక్కువ యూజ్ చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాటర్ వేస్ట్ చేయొద్దు కదా, మనం ఎటు పడితే అటు వెయ్యొద్దు కదా. మళ్ళీ ఇక్కడ ఏంది? ఫైట్ చేయొద్దు, అక్కడనేమో do not time waste చేయొద్దు. అంటే ఇవన్నీ చేయడం వల్ల అంటే ఇలా ఉంటే మనము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉందా? లేదు కదా. కాబట్టి మనం పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉన్నదేందో అది మనం చూద్దాం. ఇప్పుడు చూద్దామా పిల్లలు?
చూద్దాం.
Are you ready పిల్లలు? జోష్ కనిపిస్తలేదు మీరు. Are you ready పిల్లలు? మీకు పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆశ లేదా? మరి ఉన్నప్పుడు చూడాలి కదా ఆశతోని. మీరు జోష్తో చెప్తేనే కదా నాకు జోష్ వస్తుంది. చూద్దామంటే సరే, 6th చూద్దాం. 6thలో ఏం చేస్తారు మరి? ప్రేయర్ చేయాలి. మనం ప్రేయర్ చేయాలా వద్దా?
చేయాలి.
ప్రేయర్ చేసినప్పుడు అంటే ప్రేయర్ ఒకటే కాదు, మనం అన్ని విధాలుగా ప్రతి విషయంలో ఎలా ఉండాలి? ఇవన్నీ చేయకుండా విధేయత కలిగి ఉండాలి. ఇవన్నీ వేస్ట్ చేయకుండా ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి కదా. అప్పుడే మనం దేవుని రాజ్యానికి వెళ్దామా లేదా? తల్లిదండ్రులకు ఒబీడియంట్ కలిగి అంటే లోబడి ఉంటేనే కదా మనం వెళ్ళేది. ఇప్పుడు పెద్దలను గౌరవిస్తేనే కదా మనం వెళ్ళేది. ఇప్పుడు మనం ఎలా ఉన్నామో మనకు తెలుసు. కాబట్టి ఈ రోజు ఏంటంటే ఒక మంచి డిసిజన్ తీసుకోవాలి కదా. దేవుడు ఇచ్చిండు ఈ అవకాశం, దేవుడు ఇచ్చిండా లేదా?
కదా. ఇది అద్భుతమైన అవకాశం. ఇప్పుడు ఈ సమయాన్ని చూడకున్న వాళ్ళు ఎందరో ఉండ్రు కదా, ఈ మాటలు వినని వాళ్ళు ఎందరో ఉండ్రు. కాబట్టి ఈ మాటలు వినడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చిండు మనందరికీ కదా. అంటే మనం సరి చేసుకోవడానికి కూడా ఏం చేసిండు దేవుడు? సహాయం చేసిండా లేదా? చేసిండా లేదా? కాబట్టి ఈ సమయాన్ని మనం యూజ్ చేసుకోవాలా లేదా? యూజ్ చేసుకోవాలి కదా. ఇప్పటి వరకు మనం ప్రార్థన చేయకపోతే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఓకేనా? మనం వాక్యాన్ని చదవకపోతే వాక్యాన్ని చదవాలి డైలీ. ఎంతమంది చేస్తారు చెప్పండి? ఇప్పుడు నాకు మీరు ఇవ్వట్లేదు, మీరు దేవునికే ఇస్తుర్రు, అంటే దేవునికి చూపిస్తుర్రు. ఓకేనా? మీరు అందరు ప్రార్థన చేయాలి. అందరు ఒకసారి కళ్ళు మూయండి. నేను ఇంతవరకు